నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈ రోజు తేదీ జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరు. కర్నూలు ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ధరల వివరాలు. కర్నూలు వేరుశెనగలు ఐదు వేల ఐదు వందల యాభై మూడు నుండి తొమ్మిది వేల నూట ఇరవై, ఆముదాలు నాలుగు వేల ఏడు వందల తొంభై ఒకటి నుండి ఆరు వేల అరవై ఒకటి, వాము మూడు వేల నూట ముప్పై ఒకటి నుండి ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు, మొక్కజొన్న పదహారు వందల డెబ్బై నుండి పదిహేడు వందల అరవై తొమ్మిది, కందులు మూడు వేల నుండి ఏడు వేల ఏడు వందలు, కందులు వడకలు వెయ్యి ఆరు నుండి నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు, శనగలు ఐదు వేల మూడు వందల ఐదు నుండి ఐదు వేల ఐదు వందల పదిహేను, ఉల్లి వెయ్యి రెండు వందల అరవై ఏడు నుండి పదహారు వందల డెబ్బై ఐదు, తేజామిర్చి ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు, తాలుమిర్చి మూడు వేల ఆరు వందల అరవై ఆరు నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఒకటి, నెంబర్ ఫైవ్ ఇరవై ఒక్క వేల ఆరు నుండి ఇరవై ఒక్క వేల నూట ఇరవై తొమ్మిది, బ్యాడిగా మిర్చి పదహారు వేల పంతొమ్మిది, దేవనూరు డీలక్స్ ఇరవై వేల నూట ఒకటి నుండి ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, ఆర్మూర్ మిర్చి పదిహేడు వేల పదకొండు, సూపర్ టెన్ మిర్చి ఏడు వేల ఆరు వందల అరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఒకటి, కొర్రలు రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది నుండి రెండు వేల ఏడు వందల తొంభై, మినుములు ఆరు వేల నాలుగు వందల అరవై తొమ్మిది నుండి ఎనిమిది వేల పదకొండు, సజ్జలు వెయ్యి ఏడు వందల అరవై ఆరు నుండి రెండు వేల రెండు వందల ఎనభై ఒకటి, ఆదోని పత్తి నాలుగు వేల ఐదు వందల నలభై ఒకటి నుండి ఎనిమిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది, వేరుశెనగలు ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది నుండి ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు, ఆముదాలు ఐదు వేల ఐదు వందల యాభై ఏడు నుండి ఆరు వేల నూట ముప్పై ఎనిమిది, కందులు మూడు వేల తొమ్మిది నుండి ఏడు వేల ఐదు వందల యాభై ఆరు, శనగలు నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు. రైతులకు ఉపయోగపడే ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులారా.